నమస్తే అండి, నేను శ్రీనివాసరెడ్డి భార్య పద్మావతిని. వివేకానంద రెడ్డి కేసులో మా వారు చనిపోయినారు. ఆత్మహత్య కేసు అది. దాని గురించి ఎందుకు చనిపోయినాడు అనేసి ఇంతకుముందు అంతా ఎంక్వైరీ కూడా చేసినారు, ఎందువల్ల చనిపోయినాడు అనేసి. ఇప్పుడు కూడా మళ్ళీ చేస్తున్నారు. నేను ఆ రోజు మా ఆయన ఊరికి పోయి ఇట్లా ట్యాబ్లెట్స్ వేసుకున్నాడా వేసుకున్నారు. ఆ రోజు సాయంత్రము పిల్లలను ఆయన వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ చేసి కొంచెం ఏదో వేరేగా మాట్లాడుతున్నాడు అని చెప్పి నేను పిల్లలకు ఫోన్ చేసి పోయి ఎత్తుకోండి అని అన్నాడు.
పేర్లు
చేను దగ్గర ఉన్నాడు. పోయి వాళ్ళు
పేర్లు పేర్లు.
మా వాళ్ళ మేనల్లులకు ఫోన్ చేసి చెప్పినా అండి నేను పొమ్మని. వాళ్ళు పోయి ఇంకా చేలో ఉంటే రమ్మంటే ఊరి దగ్గరికి వచ్చినాడు ఆయన. ఆ పులివెందులకు తీసుకుపోండి, లేట్ అయితే కొంచెం ఇదే అవుతుందని ఆయన చెప్తే పిల్లలు తీసుకుపోయినారు. అక్కడ హాస్పిటల్లో 4 ట్యాబ్లెట్స్ మింగినానని చెప్పినాడు డాక్టర్కి. అది జరిగింది. నేను మళ్ళీ కడపకు తీసుకుపోయినారు, అక్కడ హాస్పిటల్లో చనిపోయినాడు. ఇప్పుడు మళ్ళీ ఎంక్వైరీ వచ్చినారు, ఎందుకు చనిపోయినాడు అనేసి. మొన్న డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చినారు, చెప్పిన ఈ విధంగా అని మేనల్లులు తీసుకున్నారని. కానీ ఇప్పుడు అన్నీ ఫస్ట్ కూడా చెప్పినా కూడా మళ్ళీ ఇప్పుడు మా యొక్క లెటర్ మీద ఎందుకు చనిపోయినాడు, ఎవరు కారణము అనేసి రాసినారు. మా ఆయన నాకు కూడా చెప్పినాడు. దాని మీద ఎంక్వైరీ చేస్తాంలే అని చెప్తే నేను సరే అన్నాను సార్. మొన్న ప్రొద్దుటూరుకు వచ్చినారు, బెంగళూరు కూడా వచ్చినారు మా పిల్లలు.
10 డేస్ అయింది.
10 డేస్ అక్కడ అన్నీ చెప్పినామండి మేము ఇట్లా జరిగింది అనేసి.
29th కాదు, 25, 24.
మళ్ళీ సరే అన్నారు, మేము దాని మీదనే విచారణ చేస్తాంలేండి అన్నారు. ఆ లెటర్లో ఎందుకు కారణము చనిపోవడానికి అని మెన్షన్ చేస్తున్నారు పేరు కూడా. సరే అనేసి ఇప్పుడు ఊర్లో పిల్లలు నేను చెప్తే వాళ్ళు పోయినారు వాళ్ళ మామను కాపాడుకోవాలని. వాళ్ళని ఎంక్వైరీ వివరాలు అడగొచ్చు, ఓకే అడిగినారు. పదే పదే పిలుస్తూ ఉన్నారు, వాళ్ళు పాపం ఇబ్బంది పడుతున్నారు. అందుకు మీడియాకు రావాల్సి వచ్చింది. నేను దయచేసి మేము ఆయన చెప్పిన రాసిన పేరు, మేము చెప్పిన పేరు మీద ఎంక్వైరీ చేస్తామని చెప్పి మళ్ళీ మేము నా భర్తను పోగొట్టుకొని మేము బాధల్లో ఉంటే మళ్ళీ మేనల్లుళ్ళు ఆయన హాస్పిటల్ తీసుకుపోయినందుకు మీ వాళ్ళను క్వశ్చన్ చేస్తున్నారు. చేయొచ్చు, కానీ ఏ టైంలో అంటే ఆ టైంలో పిలవడము, వాళ్ళను రకరకాలుగా కొంచెం ఇబ్బంది పెడుతున్నారు. అందుకు అట్లా చెయ్యొద్దు. ఇదే విధంగా చేస్తే మేము ఇంకా న్యాయస్థానాన్ని ఆశ్రయించాల్సి వస్తుందని చెప్తామని వచ్చినామండి. ఎందుకంటే మనిషిని పోగొట్టుకొని కూడా ఎవరైనా మేనమామ మా టాబ్లెట్స్ వేసుకున్నాడు చనిపోయే స్టేజ్లో అంటే తీసుకుపోతారు. నేను ప్రొద్దుటూరు నుంచి పోయేసరికి లేట్ అవుతుంది కాబట్టి వాళ్ళు తీసుకుపోయినారు. అది ఆయన రాసినారు సిఐ శ్రీరామ్ గారు అనేసి నాకు చెప్పినారు, ఇట్లా ఇబ్బంది పెడుతున్నారని. నాకు చెప్పడం కూడా మేము ఇప్పుడు 6 ఏళ్ళు అవుతుందండి. దాని మీద ఏమీ విచారణ చేయలేదు. మేము అడిగినా కూడా ఆయనదేం తప్పు లేదండి అని కేసు క్లోజ్ చేసినామని చెప్పినారు. సరేలే పోయినోడు తిరిగి రాడులే, ఎందుకులే మాకు ఈ టెన్షన్స్ అని మేము వదిలేసినాము. అయినా కూడా ఇప్పుడు మళ్ళీ మాకు ఆయన న్యాయం జరగకపోగా ఈ మేనల్లు మా పిల్లలందరినీ గంగాధర్ను, జగదీశ్వరరెడ్డిని, రమణారెడ్డిని, శివరాఘవరెడ్డిని, శ్రీకృష్ణారెడ్డిని, పరమేశ్వరరెడ్డిని వీళ్ళందరినీ ఎంక్వైరీ చేస్తారు.
శ్రీకృష్ణ
ఒకవేళ వాళ్ళ మీద డౌట్ ఉంటే నేనే కేసు వేస్తాను కదా. మేము మాకు నా భర్త చావు కారణమైన వాళ్ళని వదిలేసి మమ్మల్నే ఇబ్బంది పెడుతున్నారు. మాకు న్యాయం జరగకపోయినా పర్వాలేదు, నేను వదిలేసిన 6 ఏళ్ళ నుంచి మనిషి రాడు, ఎవరి పాపపుణ్యాలు వాళ్ళకే ఉంటాయని. కానీ ఇప్పుడు మాత్రం పిల్లలను ఇబ్బంది పెడతా అంటే మాకు బాధే కదండి, అట్లా చేయకూడదు కదా. అందుకు నేను దయచేసి మీరు ఈ పోలీసు వ్యవస్థ వాళ్ళు ఇబ్బంది పెట్టద్దు. ఏదైనా ఉంటే అడగండి సరే, మరీ కొంచెము ఎక్కువగా టైం కాని టైంలో పిలవడము అట్లా చేస్తున్నారు.
రాజకీయ.